Hi friends, welcome to my channel. Deepa Karthik అయితే ఎంతో సంతోషంగా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇక అవన్నీ కూడా దీప అయితే ఫొటోస్ అన్నీ తీస్తూ ఉంటుంది. ఇక దీప కార్తీక్ అంత సంతోషంగా డ్యాన్స్ వేస్తూ ఇక ఫొటోస్ అన్నీ కూడా జ్యోత్స్నకి పంపించడంతో జ్యోత్స్న అయితే ఫొటోస్ అన్నీ షాకే చూస్తూ ఉంటుంది. ఇక దీప కార్తీక్ అంత సంతోషంగా డ్యాన్స్ వేస్తూ నవ్వుకుంటూ ఉన్న ఫొటోస్ చూసి ఇక జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక దీప కార్తీక్ని చూసి, ఏంటి నాకు ఈ కర్మ, ఈ ఫొటోస్ అన్నీ చూడవలసి వస్తుంది, అసలు వీళ్ళేటి ఇంత సంతోషంగా ఉంటున్నారు, అసలు ఏం చేస్తున్నారు అంటూ ఇక ఆ ఫొటోస్ అన్నీ చూస్తూ అలా షాక్లో ఉండిపోతుంది. ఇక జ్యోత్స్న అయితే ఇంతలో దీప్ అయితే జ్యోత్స్నకి ఫోన్ చేస్తుంది. ఏంటి బావా ఫొటోస్ అన్నీ నాకెందుకు పంపించావు అంటూ అడుగుతూ ఉండంగా, బావ కాదు మరదలు, ఫొటోస్ అన్నీ నువ్వు చూసి ఆనందపడతావని పంపించాను, ఫొటోస్ అన్నీ ఎలా ఉన్నాయి జ్యోత్స్న, బాగున్నాయా అంటూ ఇక దీప్ అయితే జ్యోత్స్నకి బుద్ధొచ్చేలా అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక దీప మాట్లాడే ప్రతి మాటలకి కూడా జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి కావాలని ఇదంతా చేస్తున్నావా అంటూ కోపంగా ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇంతలో అప్పుడే పారిజాతం అయితే వస్తుంది. ఏంటి ఎవరి మీద చిరుబురులాడుతున్నావు అంటూ ఇక అడుగుతూ ఉంటుంది పారిజాతం అయితే. ఇంకెవరి మీద, వాళ్ళు ఫోటోలు తీసుకుని నాకు పంపిస్తున్నారు అంటూ ఇక జ్యోత్స్న అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇలా కాదని ఇక జ్యోత్స్న పారిజాతం అయితే ప్లాన్ చేస్తారు. నావి బంగారపు దిద్దులు కనిపించడం లేదు అంటూ ఇక పారిజాతం అయితే అందరి ముందు బయట పెట్టంగానే ఆ మాటకి ఇక శ్రీమన్నారాయణ అయితే నీకు ఎదురుగున్నవే కనిపించవు, ఇప్పుడు మాత్రం ఎలా కనిపిస్తాయి, అక్కడే ఉండుంటాయి వెతుకు అంటూ అనంగానే, లేదండి నేను ఉదయాన్నే స్నానానికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి దిద్దులు చూద్దామని ఎందుకో అనిపించి చూశాను, కనిపించలేదు. ఈరోజు సరదాగా గుడికి పెట్టుకుని వెళ్దాము అనుకున్నాను, కానీ ఈ లోపులోనే ఎవరో దొంగలించారు అంటూ పారిజాతం అయితే చెప్పంగానే ఇంతలో ఇక శ్రీమన్నారాయణ అయితే ఏంటి దిద్దులు దొంగలించారా, ఒక్కసారి చూడు అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే కార్తీక్ అయితే ఏంటి దిద్దులు దొంగతనమే, అది శ్రీమన్నారాయణ గారింట్లో, పద పద పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అంటూ ఇక అనంగానే ఇంతలో ఇక దశరథ కూడా షాకే చూస్తూ ఉంటాడు. ఇక దీప కూడా చూస్తూ ఉంటుంది.
ఒక పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఏంటి, దొంగతనం ఇంట్లో వాళ్ళే చేశారు అనంగానే ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు అంటూ అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంకెవరు, నీ భార్యే దిద్దులు దొంగతనం చేసింది అంటూ అనంగానే సుమిత్ర కూడా షాకే చూస్తూ ఉంటుంది. చూడండి, నిందలు వేస్తే దాన్ని నిరూపించాలి కదా, నువ్వు ఎలా నిరూపిస్తావు అంటూ కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటకి కా పారిజాతం అయితే సుమిత్ర నీకు ఇప్పుడే నిరూపిస్తాను, దిద్దులు ఎక్కడున్నాయో ఇప్పుడే తెలిసిపోతుంది పద అంటూ తీసుకువెళ్తుంది కార్తీక్ బాబు అంటూ. ఇక దీప అనంగానే నువ్వు ఒక్క నిమిషం ఆగు దీప, చూడ్డానికి వెళ్ళారు కదా బయటికి తీసుకురాని అంటూ ఇక పారిజాతం లోపలికి వెళ్ళంగానే కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి జ్యోత్స్న అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కార్తీక్ దీపం సీరియల్ లేటెస్ట్ ప్రోమో టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.